బాగానా
హలో చెప్పురా, ఎప్పుడురా? సరే సరే, మనం ఇవ్వాలి అది నాకు కూడా.
చెప్పు, ఇదే ఇవన్నీ చేసినాము, ఇట్లున్నది.
నా పేరు నమస్తే,
గట్టిగా.
నమస్కారం అందరికీ. మరిగడి గ్రామ సర్పంచ్ని మాట్లాడుతున్నా. విలేజ్లో కరెంటు ప్రాబ్లం అధికంగా ఉండెను. పాత పోళ్ళు, ఇండ్ల నుంచి లైన్స్ ఇవన్నీ ఉండే, అవన్నీ క్లియర్ చేయించాను. ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వం ద్వారా క్లియర్ చేయించాను.
మీరు ఎలక్షన్లప్పుడు ఈ పోల్ వేస్తామని చెప్పిందా?
చెప్పలేదండి.
చెప్పలే కదా. అంటే మీరు సంతకం పెట్టాక తొలిగా ఈ మీరు ఈ పోల్ వేపిస్తున్నారు.
పోల్ వేపిస్తాను,
ఎన్ని పోల్లు వేపిస్తున్నారు?
పదిహేను పోల్ల దాకా వేపిస్తాను కొత్త.
పదిహేను పోల్లు. ఇక మీ ముఖ్య మిగతా సమస్యలు ఏమన్నా ఉన్నాయా? ఇంకా డ్రైనేజ్ సమస్య కానీ?
మిగతా సమస్యలు విలేజ్లో ఉన్నాయి. ఇక్కడ వరకు ఈ టీటీఆర్ కింద ఉన్న సమస్యలన్నీ ఇండ్ల మీద ఉన్నాయిగా మెయిన్గా చూసాం. ఇండ్ల దగ్గరికి, ఇండ్ల మీద స్లాబ్లకు ఆనుకుని పిల్లలు కానీ పెద్దలు కానీ బిల్డింగ్ పైకి ఎక్కినప్పుడు ఆన్ అయ్యే వాటిని తీసేసినాం ఫస్ట్.
ఇంకా ఇంకా కార్యక్రమాలు ఏం చేయబోతున్నారు?
ఇంకేం కార్యక్రమాలు అంటే విలేజ్లో ఇప్పుడు గృహ దుర్గ గుళ్ళ దగ్గరికి లైన్లు లేవు కరెక్ట్గా. ఇవి అక్కడికి లైన్లు షిఫ్ట్ చేయడం, దుర్గమ్మ పోషమ్మ గుడి దగ్గర లైట్లు, పోల్లు,
ఇంకా డ్రై డ్రైనేజీ మోరీల సమస్య.
డ్రైనేజీ ఉన్నది వ్యవస్థ, అవి కూడా తర్వాత కొద్దిగా కొద్దిగా చేస్తుంటాం. డ్రైనేజీ, సీసీ రోడ్లు అనేది విలేజ్లో చాలా ప్రాబ్లం ఉంది, అవి కంపల్సరీ చేస్తాం కొద్దిగా కొద్దిగా.
తాగునీటి ఎట్లా ఉంది?
తాగునీరు మేము రాకముందుకు వే వ్యవస్థ ఉంటే కొన్ని బోర్లు బాయించాము, చాటర్లు, పీజులు ఇవన్నీ చేయించాము.
అన్నీ కొత్త చేశారా?
అన్నీ కొత్త చేసాము.
ఇప్పుడు గ్రామ పంచాయతీ అట్లాగే ఉందా? కలర్స్ ఏమైనా వేయించారా?
కలరు ఇప్పుడు ట్వంటీ సిక్స్ జనానికి వేపిస్తాను.
అలా చైర్స్ కానీ ఫర్నిచర్ కానీ.
చైర్స్, ఫర్నిచర్స్ అన్నీ కొత్తయే. ఒక గ్రామ పంచాయతీ మాత్రం పెయింట్ వేయలేదు.
ఇప్పుడు ఇంకా సమస్యలు ఏమున్నాయి ఇక్కడ మీకు మీరు చేపట్టబోయేది?
చేపట్టబోయేటి డ్రైనేజు, సీసీ రోడ్స్, మళ్ళీ వాటరు అక్కడక్కడ గేట్ వాల్స్, ఒక కొన్ని ఇండ్లకు వాటర్ పోవకపోవడం, గేట్ వాల్స్ వేయడం.
ఇప్పుడు ముఖ్యంగా మెయిన్ ప్రధాన సమస్య ఏంటంటే మీరు ఇక్కడ మరిగా నుంచి వెళ్ళి గానుపాడు వెళ్ళే రోడ్డు ఎప్పుడు పోయించారు? మీ హయాంలో పోయించారా, మొన్న పోయించారా?
మా మా హయాంలోనే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గెలిచిన తర్వాత మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి తాత్కాలికంగా మట్టి పోయించాము. దాన్ని బీట్ రోడ్ చే చేస్తాము ఖచ్చితంగా పెట్టినామండి.
అంటే బీట్ రోడ్ ప్రపోజల్ పెట్టిందా? ఇప్పుడు ఇంకా ఈ రెండు మూడు రోజుల నుంచి ఏం చేస్తున్నారు మరి మీరు కొత్తగా?
కొత్తగా అంటే మన మోటార్లు బాయించాము. మెయిన్గా మోటార్లు బాయించాము. వాటర్లు లేని దగ్గర వాటర్లు సమస్య చాలా గల్లీలలో లేదు. గేట్ వాళ్ళు లేని కాడ వాళ్ళకి డైరెక్ట్గా పైప్ లైన్స్ కలెక్షన్ ఇవ్వడం.
ఇప్పుడు ఇన్ని ఇవన్నీ ఎక్స్ట్రా మీరు ఒప్పుకున్న వాటిలలో ఇప్పుడు ఎక్స్ట్రా.
ఇవి ఎక్స్ట్రా.
ఇప్పుడు ఇంకా ఇంకా ఏం మీరు ఇంకేం చేయాలనుకుంటున్నారు? రేపు ఈ రెండు రోజులు ఇవి అయిపోతాయి కదా, మిగతా ఇంకేం చేస్తారు?
మిగతా ఇప్పుడు డ్రైనేజ్ ప్రాబ్లం ఎక్కువ ఉంది మెయిన్గా. అదొకటి కంపల్సరీ డ్రైనేజ్ ఒకటి, సీసీ రోడ్లు ఒకటి, ఇక్కడ శిలా హౌస్లో ఉన్నాయి మోరీలన్నీ, అవన్నీ క్లియర్ చేయాలి.
సిబ్బంది కరెక్ట్ పనిచేస్తుండ్రా మీకు?
సిబ్బంది కరెక్టే పనిచేస్తారు.
సిబ్బంది కానీ మీ కార్యదర్శులు కానీ ఎట్లా?
కార్యదర్శి ఓకే, సిబ్బంది ఓకే, కారోబార్ ఓకే, అందరూ పనిచేస్తూ అందరిని చేపిస్తూ నేను కూడా వాళ్ళతో పాటు కలిసి ఉండి పనిచేస్తున్నాను.
నా పేరు కుమారస్వామి, ఇక్కడ మరిగడి గ్రామము. నేను ఇక్కడ కరెంట్ డిపార్ట్మెంట్లో చేస్తాను. పాత పోల్లు ఇండ్ల మించెల్లి ఉన్నాయి, క్రాసింగ్ లైన్లు అవి అవన్నీ తీయడం జరిగినది. మన సర్పంచ్ వారి ఆధ్వర్యంలోనే ఇవన్నీ చేయడం జరుగుతున్నది. డీటీఆర్ షిఫ్టింగ్ కూడా అయింది. కొన్ని మిడిల్ పోల్స్ ప్లస్ లూజ్ లైన్లు, కేబుల్ ఇన్వెస్ట్మెంట్ అవన్నీ తీసేసి కొత్త కండక్టర్ వేయడం జరిగినది.
ఎన్ని పోలు వేసిండ్రు?
ఒక పది పోల్ల దాకా వేసినాం కొత్తవి.
పది పోలు వేసిండ్రు. ఎక్కడెక్కడ వేసిండ్రు
ఇక్కడ మన ఇండ్ల మీద క్రాసింగ్లు, లైన్లు అవన్నీ అన్నీ క్లియర్ చేయడం జరుగుతున్నది.
మరి? లూజ్ వైర్లు
లూజ్ వైర్ కూడా తీసేయడం జరిగింది. అన్ని మిడిల్ పోల్లు ప్లస్ ఇప్పుడు ఇండ్ల మించి క్రాసింగ్లు కూడా తీసేయడం జరిగినది. అవన్నీ అన్నీ కొత్తవి, అన్నీ లైన్ కూడా మొత్తం కొత్తది అన్ని ట్వంటీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇప్పుడు.
ఇప్పుడు అన్నీ కొత్తగా కొత్త కొత్త వేసిండ్రా? ఇప్పుడు దీంతో కరెంట్ ఎప్పటికి ఉంటుంది మరి ప్రాబ్లం లేకుండా? ఓకే.
ఇంతకుముందుకు ఇలా ప్రాబ్లం ఉందనే చేసినాం. కాకపోతే మన సర్పంచ్ వచ్చిన కాంచె జర చర్య తీసుకొని ఇంకా ముందు సాగడం జరిగినది.
కొత్త సర్పంచ్ వచ్చినాక ఇది కొత్త పనులు, కొత్త పోల్లు, అంతేనా?
ఓకే సార్, అంతే.
ఓకే.